కుంభరాశి వారు డిసెంబర్ 6, 7, 8, 9, 10 తారీఖులలో పొరపాటున కూడా ఈ 3 ప్రదేశాలకు వెళ్ళొద్దండి. మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. పట్టించుకోకపోతే మాత్రం చాలా చాలా నష్టపోతారు. ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక పరమేశ్వరుని అనుగ్రహం మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజుగారు ఫోన్ నెంబర్ 8328334329. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు కూడా మీకు గురువు గారి దగ్గర నుంచి వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుంది. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు రావాలి అన్నా, ఆనందాలు నిండాలి అన్నా, కష్టాలు పోవాలి అన్నా కానీ ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం కుంభరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. కుంభరాశి వారి గురించి ప్రత్యేకంగా ఈ యొక్క 4 రోజులలో అంటే 6, 7, 8, 9 తారీఖులలో నేను చెప్పిన ఈ 3 ప్రదేశాలకు మాత్రం అస్సలు వెళ్ళకండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది మీరు వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కుంభరాశి వారు ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతూ ఉన్నారు. అసలు కష్టాల కోసం మాత్రమే మేము పుట్టామా? ఈ భూమి మీదకి భగవంతుడు మమ్మల్ని ఈ కష్టాలు రోగాలు పడమని చెప్పి మాత్రమే పంపించాడా అని చెప్పి మానసికంగా కూడా శారీరకంగా కూడా ఎన్నో రకాలైన సమస్యలను తట్టుకొని నిలబడగలుగుతున్నారు. నిజానికి మాట్లాడుకోవాలి అంటే కుంభరాశి వారు పైకి కనిపించేంత ధైర్యవంతులైతే కాదండి. చాలా సెన్సిటివ్ పర్సన్స్ అన్నమాట. ఎవరైనా ఏదన్నా ఒక మాట అంటే ఊరికినే ఆ మాటని తీసుకోలేరు. వీరు ఫ్యామిలీ కోసం కానీ, కడుపున పుట్టిన పిల్లల కోసం కానీ, తల్లిదండ్రుల కోసం కానీ ఎంతో ఆలోచించి వారి కోసం ఏదైనా కానీ చేయడానికి ముందడుగులో ఉంటారు. కానీ భగవంతుడు మాత్రం వీరికి అనేక రకాల రూపాలలో కష్టాలను ఇస్తూనే వచ్చారనమాట. పోనీ ఈ సంవత్సరం పోతే మరొక సంవత్సరం బాగుంటుంది కదా, లేదంటే మరొక సంవత్సరం బాగుంటుంది కదా అని ఎదురు చూస్తూ ఉంటే ఇక్కడ వీరి జీవితం అనేది సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఆయుష్ అనేది తగ్గుతూ ఉందే తప్ప వీరి జీవితంలో కొత్తగా ఆనందాలు సంతోషాలు అనేవి రావట్ల. సంవత్సరం పెరిగే కొద్ది రోగాలు, సంవత్సరం పెరిగే కొద్ది ఖర్చులు అనేవి ఎక్కువైపోయి ఇటు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా కూడా ఎన్నో రకాల సమస్యలు అనేవి పడుతూ ఉన్నారు. అయితే మీరు ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎందుకు అంటే కనుక మీ యందు భగవంతుడు ఉన్నారు కాబట్టి ఇన్ని కష్టాల నుంచి, ఇన్ని బాధల నుంచి కూడా మీరు మానసికంగా కొంచెం డౌన్ అయినప్పటికీ ఎప్పటికప్పుడు మానసికంగా మీరు మీకు ధైర్యాన్ని చెప్పుకొని ఒక అడుగు ముందుకు వేసి ధైర్యంగా మీరు చేసే పని పట్ల ఇంట్రెస్ట్ తోటి చేసుకుంటూ ఒక రూపాయిని సంపాదించుకుంటున్నారు అంటే కూడా భగవంతుని ఆశీర్వాదమే. శివునాజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదు అంటారు. కాబట్టి ఏలినాటి శని ప్రభావం అనేది మీకు ఇప్పుడు చివరి దశలో ఉంది కాబట్టి ఈ యొక్క శని దశ వెళ్ళేటప్పటికీ కూడా మీకు మంచే జరుగుతుంది. ఇక శని దశ పూర్తయిన తర్వాత నుంచి కూడా మీ జీవితంలోకి అదృష్టాలు, ఆనందాలు అనేవి అడుగు పెడతాయన్నమాట. శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కుంభరాశి వారి కిందకి వస్తాయి. కుంభరాశి రాశి చక్రంలో మనకి 11వ రాశి అనమాట. ఈ రాశికి అధిపతి శని. అయితే ఇన్ని రాశి అంటే పూర్తిగా వీరి యొక్క రాశి చక్రాన్ని, నక్షత్రాన్ని అనుసరించి చెప్పవలసిన మాట, ముఖ్యమైన మాట ఏంటి అంటే కనుక ఈ యొక్క 4 రోజుల్లో ఈ 3 ప్రదేశాలకు వెళ్ళొద్దు. మనం ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎన్ని బాధలు పడుతున్నా, ఎన్ని సమస్యలను చూస్తున్నా కూడా వీటన్నింటినీ కూడా తట్టుకొని మనం మానసికంగా ధైర్యంగా నిలబడగలుగుతున్నాము అంటే మన ప్రాణాన్ని మనం నిలబెట్టుకోవడం కోసం. అటువంటి ప్రాణానికే ప్రమాదం పొంచి ఉంది అంటే కనుక కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా పాటించాలి. ఇప్పుడు మనం బయట న్యూస్లో చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా మనం మొబైల్ ఓపెన్ చేస్తే చాలు అనేక రకాలైన ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న బస్సు యాక్సిడెంట్ చూసాము, తర్వాత ఇంకొక యాక్సిడెంట్, ఫ్లైట్ యాక్సిడెంట్, ఇక లేదా బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఏదో ఒక అంటే కొంచెం వీళ్ళు కరెక్ట్గా ఉన్నా కానీ పక్కవారు వచ్చి గుద్దేసి వెళ్ళిపోవడం వల్ల, లేదా పక్కవారి కారణంగా మిగతా వారి ప్రాణాలు పోవడం, ఇటువంటివన్నీ కూడా కారణం ఏదైనప్పటికీ కూడాను ప్రమాదాలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. పైగా ఇప్పుడు మనకి లాస్ట్ సంవత్సరం పూర్తయిపోయింది ఈ ఒక్క నెలతోటి. అంటే ఇప్పుడు ఎటు మనకి 5వ తారీఖు వచ్చింది రోజు, ఇక దాదాపుగా ఒక 15 రోజులు, ఒక 14 రోజుల్లో మనకి ఈ సంవత్సరం ఈ నెల పూర్తయిపోతూ ఉంటాయి. కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. అయితే ఈ నెల రోజులు కూడా మీరు పాటించవలసిన కొన్ని నియమాలు ఏంటి అనేది చెప్తాను. ఎక్కడికి వెళ్ళొద్దు అనేది కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎందుకు అంటే అన్నింటికంటే కూడా మనిషికి ప్రాణం చాలా ఇంపార్టెంట్. లెగిస్తే మళ్ళీ మనం సాయంత్రం ప్రశాంతంగా మంచం మీద పడుకుంటామో లేదో తెలియదు. బయటికి వెళ్ళిన మనిషి ఇంటికి వస్తాడో కూడా తెలియదు. నేను ఇక్కడ నెగిటివ్గా మాట్లాడట్లేదండి, వాస్తవాలు మాట్లాడుతున్నాను. ఎందుకు అంటే కనుక ఇప్పుడు ఉన్న పరిస్థితులు, ఇప్పుడు జరుగుతున్న రోజులు అనేవి అట్లాగే ఉన్నాయి కాబట్టి. ఎందుకు మనకి జాగ్రత్తలు ఎందుకు చెప్తున్నారు, హెల్మెట్ పెట్టుకోమని చెప్పి ఎందుకు చెప్తున్నారు, కారు డ్రైవింగ్ పెట్టేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోమని ఎందుకు చెప్తున్నారు, వెళ్ళేటప్పుడు మనం భగవంతుడికి నమస్కరించుకొని ఎందుకు వెళ్తాము, ఇంట్లో ఏదన్నా ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నా లేదంటే ఇంకేదన్నా మాల వేసుకున్నా కానీ మన ఊరి పొలిమేర దాటేటప్పుడు కొబ్బరికాయ కొట్టుకొని ఎందుకు వెళ్తాము, ఊర్లో గ్రామ దేవతలకు ఎందుకు నమస్కరించుకొని వెళ్తాం, ఇవన్నీ కూడా మనం చనిపోతామని చెప్పి చేస్తామా? ప్రాణ భయం, ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం మన వంతు ప్రయత్నంగా మనం పాటించే పద్ధతులు ఇవన్నీ కూడాను. అలాగే మీరు కూడా కొన్ని పద్ధతులు అనేవి పాటించాల్సి వస్తుంది. మీరు వెళ్ళకూడని ప్రదేశాలలో మొట్టమొదటి ప్రదేశం ఏంటి అంటే కనుక దూర ప్రయాణాలు అనవసరంగా చేయొద్దు. అవసరమైతే తప్పదు, అవసరమైనప్పుడు ఎక్కడికైనా వెళ్ళాల్సిందే. కానీ అనవసరంగా మేము ఇంట్లో ఖాళీగా కూర్చుంటున్నాం కదా, మా చేతిలో ఒక రూపాయి ఉంది కదా, మా ఎటు ఇంట్లో కూర్చొని కూర్చొని కూడా చాలా బోర్ కొట్టేస్తుంది, మనసేం బాగాలేదు అని చెప్పి అనిపిస్తుంది. ఇప్పుడు ఏదన్నా టెంపుల్కి వెళ్తే బాగుంటుంది, ఏదన్నా దైవ దర్శనం చేసుకుంటే బాగుంటుంది, కాస్త దూర ప్రయాణం చేస్తే బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా, మీకే కాదు సహజంగా ఎవరికైనా అనిపిస్తుంది. అప్పుడప్పుడు నాకు కూడా అనిపిస్తుంది అలాగే. అయితే కొంచెం ఆలోచించండి. దైవ దర్శనం తప్పు అని చెప్పి నేను చెప్పట్లేదు ఇక్కడ, కానీ పరిస్థితులు మనకి సమయం అనేది అనుకూలించినప్పుడు ఈ యొక్క దైవ దర్శనానికి వెళ్ళే పని కూడా వాయిదా వేసుకోండి ఈ ఒక్క సంవత్సరం. ఎటు ఈ ఒక్క నెలతో ఈ సంవత్సరం ఎండ్ అవుతుంది కాబట్టి దూర ప్రయాణాలు ఇప్పుడు తిరుపతి అని చెప్పి, శ్రీశైలం అని చెప్పి, షిరిడి అని చెప్పి, ఇంకా కాశీ అని చెప్పి, ఇలా రకరకాల దైవ ప్రదేశాలు ఉంటాయి కదా. మనం వెళ్ళి భగవంతుని నమస్కరించుకొని మనం భగవంతుని దర్శనం చేసుకోవడానికి ఎంతో ఇష్టంగా వెళ్తూ ఉంటాం. కానీ ఈ కొన్ని రోజులు మాత్రం మీరు దైవ దర్శనానికి వెళ్ళకండి. మీకు మనసులో భక్తి, విశ్వాసం ఇవన్నీ ఉంటే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. మీరు ఎక్కడికైతే వెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నారో అక్కడికి మీరు నెక్స్ట్ ఇయర్ వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ వెళ్ళాలి తప్పదు, మీకు ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే అని అనుకున్నప్పుడు కొన్ని నియమాలను పాటించి వెళ్ళండి. అవేంటి అంటే కనుక మీరు వేరే ఊరికి ప్రయాణం, దూర ప్రయాణం చేస్తున్నప్పుడు ఏం చేస్తారు అంటే కనుక మీకు దగ్గరలో ఉన్న పంతులు గారి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మేము వెళ్ళాలి అనుకుంటున్నాం, ఏ రోజు బయలుదేరితే బాగుంటుంది, ఏ సమయానికి బయలుదేరితే బాగుంటుంది అని చెప్పి మీరు అంటే గుళ్ళో కూడా పూజ చేయించుకొని ఊళ్ళో కూడా మీకు నమ్మిన దైవాలు మీ కులదైవానికి నమస్కరించుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎటువంటి సమస్య ఉండదు. కానీ వీలైనంత వరకు కూడా ఈ నెల రోజులు కూడా తగ్గించుకుంటే బాగుంటుంది ప్రయాణాలు. ఇక రెండవది ఏంటి అంటే కనుక విలువ లేని చోటికి వెళ్ళొద్దు. ఇప్పుడు నేను చెప్పే మాట కాదు, ఇది మన పెద్దలు చెప్పిన మాట. మనము విలువ లేని చోటు దగ్గరికి వెళ్ళి మనం అధికులం అని చెప్పి అనకూడదు ఎప్పుడూ కూడా. మనం విలువ లేని చోటుకి వెళ్తే అవతలి వారు మనకు ఎలాగూ విలువివ్వరు. ఎందుకు ఇస్తారు చెప్పండి? ఎందుకంటే వారికి మనమంటే లెక్కలేదు, గౌరవం లేదు, మనల్ని ఒక చిన్నతనంగా చూస్తారు, మనల్ని ఎలా పడితే అలా మాట్లాడేస్తారు. అటువంటి వారి దగ్గర మనం సైలెంట్ అయిపోయి పక్కకు ఉండాలి. మన విలువ వారికి తెలియదు. మనం ఎంత చెప్పుకున్నా కూడా మన విలువ వారికి తెలియదు, తెలిసే టైంకే తెలుస్తుంది. మన మీద ప్రేమ చూపించినప్పుడు, మనకి గౌరవాన్ని ఇవ్వనప్పుడు, మనకి విలువనివ్వనప్పుడు అటువంటి వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సినంత అవసరం ఏముంది చెప్పండి. కాబట్టి ముఖ్యంగా విలువ లేని ఇళ్లకు కానీ, విలువ లేని మనుషుల దగ్గరికి కానీ, విలువ ఇవ్వని ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, ఇంకేదైనా శుభకార్యమైనా కానీ అటువంటి వారు ఏమనుకున్నా పర్లేదు, మీ మీద ఎటువంటి నిందలు వేసినా పర్లేదు, రాలేదమ్మా అని చెప్పి నలుగురికి చెప్పినా కూడా పర్లేదు, వెళ్ళి అవమానపడే కంటే కూడా ఎల్లకుండా ఇంట్లో బెట్టుగా ఉండటం నయం అని చెప్పి గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఇది రెండవ వెళ్ళకూడని ప్రదేశం. ఇక మూడవది వచ్చేసేసి మీకు ఎక్కడైతే ఇన్నాళ్ళు కూడా నా బంధువులు, నా వాళ్ళు, నా రక్త సంబంధికులు, నా ఇది అని చెప్పి అనుకొని నా అని ఒక ప్రపంచాన్ని మీరు ఏర్పరచుకున్నారో, కొంతమంది మనుషులను మీ యొక్క ప్రపంచంలో నా అని చెప్పి పెట్టుకున్నారో, వాళ్ళల్లో కూడా మీకు హాని చేసేవారు, వారిలో కూడా మీరు ఎదుగుతుంటే చూడలేని వారు, వారిలో కూడా మీరు ఎప్పుడు పతనమైపోతారా, ఎప్పుడు మీకు ఏ సమస్య వస్తుందా అని చెప్పి చూసేవాళ్ళు, ఇంటి పక్కనే ఉండి గుంటకాడ నక్కల్లాగా యాడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఎలా సర్వే అవుతున్నారు, ఎలా జరుగుతుంది, అసలు ఏంటి వీళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పి ఇంత ఆరా పెట్టుకొని చూస్తూ ఉంటారనమాట మనకల్లే. కాబట్టి ఇటువంటి వారు ఎవరైనా కానీ అటువంటి వారికి దూరంగా ఉంటేనే మంచిదండి. బెట్టంత బెట్టు లేదని చెప్పి అంటారు. కాబట్టి మన యొక్క బంధువులలో అని చెప్పి ఇందాక నేను చెప్పాను, విలువలేని దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పాను. అది ఇరుగు పొరుగు అయినా అవ్వచ్చు, లేదంటే బంధువుల్లోనైనా అవ్వచ్చు. కానీ మనకి మన దగ్గరలో ఒక ఇంటి పార్టీ అయ్యుండి కూడా, లేదంటే చిన్నతనం నుంచి వారి దగ్గర మనం పెరిగినా కూడా, లేదా చిన్నతనం నుంచి ఒకే ఇంట్లో పుట్టి పెరిగి కలిసిమెలిసి ఉన్న వాళ్ళమైనా కూడా ఇప్పటి రోజున ఎవరైతే డబ్బును చూసుకొని లేదంటే ఇంకేదన్నా వెనకమాల బ్యాక్గ్రౌండ్ని చూసుకొని మిమ్మల్ని చిన్నతనం చూస్తున్నారో, మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారో అటువంటి వారికి కూడా దూరంగా ఉండండి. ఎందుకంటే ఒక్కసారి మనిషి మనసులో చిన్నతనం అనే ఒక ముద్ర పడినా, అలుసు ప్రభావం అనే ఒక ముద్ర పడినా, వీళ్ళు చాలా తక్కువ మనకంటే అని చాలా చీప్ అని చెప్పి ముద్ర పడినా కూడా అటువంటి వారి ఎదురుగా మనం ఎంత పెద్ద పట్టు చీర కట్టుకొని వెళ్ళినా, లేదంటే ఎంత పెద్ద కారులో వెళ్ళినా, లేదంటే ఎంత పెద్ద నగలు దిగవేసుకున్నా కానీ ఆ చూపు అనేది మారదు వాళ్ళకి. లేదంటే ఒకటి మనం నాశనం అయిపోతే సంతోషపడతారు, లేదా మనం ఒంటరిగా మిగిలితే సంతోషపడిపోతారు. వాళ్ళకి సంతోషాలను ఇవ్వాల్సినంత అవసరం మనకు లేదు. కాబట్టి అటువంటి వారికి వీలైనంత వరకు దూరంగా ఉండండి. వారి మనస్తత్వం మీకు తెలిసినప్పుడు మొహమాటానికి కూడా వారి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేయకండి. ఎందుకంటే మీకు మొహమాటం కొంచెం ఎక్కువ కుంభరాశి వారికి. ఏమనుకుంటారో, వెళ్ళకపోతే ఏంటో, వెళ్తే ఏంటో అన్నట్లుగా. ఒకసారి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని ఒకలాగా, మీతోటి వాళ్ళని మరొకలాగా చూసి, మిమ్మల్ని ఒకలాగా పలకరించి, అవతలి వారితో కొంచెం ఇంకా క్లోజ్గా ఉండి మిమ్మల్ని ఏంటో వచ్చావా తిన్నావా అని రెండు మాటలు మాత్రమే పలకరించి, అవతలి వారితోనేమో మంచులు చెడులు అన్నీ కూడా చెప్పుకొని ఇట్లా ఇదిగా అంటే మనకి తెలిసిపోతుంది అనమాట ఆటోమేటిక్గా, వీళ్ళు మనల్ని కేర్ చేయట్లేదు, వీళ్ళు మనకి విలువనివ్వట్లేదు అనేవి మనకి తెలిసిపోతాయి అన్నమాట. కాబట్టి అటువంటి వారికి దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. వాళ్ళు మీకు ఎంత దగ్గర వాళ్ళైనా కూడా వారి దగ్గరికి వెళ్ళొద్దు. అవసరాలు తీర్చుకొని అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేసే వాళ్ళు మనకి మనుషులతో సమానం కాదు. వాళ్ళకి ఏ పేరు పెట్టాలో కూడా అర్థం కాదు. కాబట్టి అటువంటి వారికి దూరంగా ఉండండి. కుంభరాశి వారు ఇప్పటికే చాలా వరకు కూడా నలిగిపోయారు, మానసికంగా నలిగిపోయారు, శారీరకంగా నలిగిపోయారు. కాస్తంత ఒత్తిడిని తగ్గించుకోండి. అతి ఆలోచన పెట్టుకోకండి. ఏది ఎలా జరగాలంటే అలా జరుగుతుంది. దేని గురించి భయపడొద్దు, దేని గురించి కంగారు పడొద్దు. మనం ఎంత ఆలోచించినా కూడా మనకి బ్రహ్మ ఆల్రెడీ నుదుటి మీద రాసేస్తారు, ఎప్పుడు చావాలి, ఎప్పుడు బ్రతకాలి, ఎంతవరకు బ్రతకాలి, మన ఆయుష్ ఎంతవరకు అని. కాబట్టి అతిగా ఆలోచించడం వల్ల లేనిపోని సమస్యలు రావడం తప్ప, అతిగా బాధపడటం వల్ల అనేక రకాలైన పాజిటివ్ కాకుండా నెగిటివ్ అనేది మనకి ఒంట్లో వస్తుంది, ఇంట్లో వస్తుంది. దీనివల్ల అన్నీ కూడా చెడే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ నెగిటివిటీకి దూరంగా ఉండాలి అంటే అతి ఆలోచన మానుకోవాలి. చిన్నదానికి పెద్దదానికి కంగారు పడిపోకండి. చేసే పనులు ప్రశాంతంగా చేసుకోండి. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. మన అనుకున్న వారు అయ్యో మాకు దూరం అయిపోతున్నారే, వీరితో ఇంకా క్లోజ్గా ఉండాలి, వీరితో మంచిగా ఉండాలి అని చెప్పి మీరు అనుకోగానే సరిపోదు. అవతల వారికి కూడా మీ మీద రెస్పెక్ట్ ఉండాలి, మీ మీద గౌరవం ఉండాలి. అవతల వారికి మీ మీద గౌరవం లేదు, మిమ్మల్ని చిన్నతనంగా చూస్తున్నారు, మీరు వారికి నచ్చట్లేదు మీ అని వారి యొక్క మాటలు ప్రత్యేకంగా మీరు నచ్చట్లేదు అని చెప్పి చెప్పాల్సిన అవసరం లేదు. అలా చెప్పకుండా వారి యొక్క ప్రవర్తన ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. కాబట్టి అటువంటి వారికి కొంచెం మనసు కష్టమైన ఒక 10 రోజులు కష్టంగా ఉంటుంది, ఒక 20 రోజులు కష్టంగా ఉంటుంది. కానీ మీరు లైఫ్ లాంగ్ వారి వెంటపడి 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 మీరు నాతో మంచిగా ఉండండి, నా మంచి కోరుకుని నన్ను ప్రేమించండి, నన్ను ఇది చేయండి అని చెప్పి అలా అయితే అడుక్కోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని కూడా అలా అడుక్కుంటే మిమ్మల్ని మీరు దిగజార్చుకున్నట్లు అవుతుందన్నమాట. కాబట్టి ఆ యొక్క రెస్పెక్ట్ అనేది, ఆ ఆత్మవిశ్వాసం అనేది, ఆత్మ గౌరవం అనేది, మనకి మనం ఇచ్చుకునే ఆ గౌరవం అనేది ఎక్కడా కూడా తగ్గొద్దు. మన కష్టాలు ఎవరూ పడట్లేదు, మన కష్టాలు మనమే పడుతున్నాం, మన బాధలు మనమే తీర్చుకుంటున్నాం, ఏదన్నా వస్తే మనమే ఏడుస్తున్నాం, మనమే ఆలోచించుకుంటున్నాం. ఒకరికి మన యొక్క బ్రతుకులు అనేవి టైం పాస్ కాకూడదు. అలా టైం పాస్ కాకూడదు అంటే సైలెంట్గా ఉండాలి, ఎక్కడ మాట్లాడాలి అనేది తెలుసుకోవాలి, ఎక్కడ తగ్గాలి అనేది తెలుసుకోవాలి, ఎక్కడ నెగ్గాలి అని చెప్పి తెలుసుకోవాలి. అలివి కాని అప్పుడు ఆ అలివి కాని దగ్గర ఎప్పుడూ కూడా అతిగా ఆ వితండ వాదన అనేది పనికిరాదు. ఈ విధంగా వితండ వాదన చేసుకొని మనల్ని మనం కించపరుచుకోవడం, లేదంటే బయట చూసేవారు మనల్ని తప్పుగా అనుకోవడం, లేదంటే కనుక ఇంకొక పేరు పెట్టేసేసి మనల్ని ఎట్లయినా కానీ మైనస్ చేయాలని చెప్పి చూడటం, ఇలా చాలామంది కూడా కాచుకొని ఉంటారు కదా. వీటన్నింటి కోసము వారికైతే ఆ అవకాశం అయితే ఇవ్వద్దనమాట. కాస్త మీరు ప్రశాంతంగా ఉండండి, కాస్త ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి, ఎక్కడ మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి, ఎవరు విలువిస్తున్నారో వారితోటే మాట్లాడండి. అది ఇంట్లో వారైనా, కట్టుకున్న భర్త అయినా, ఆఖరికి కడుపున పుట్టిన పిల్లలైనా కానీ మీకు మాత్రం రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు ఖచ్చితంగా మీరు ఒక స్టాండ్ తీసుకోండి. మీరు జాయ్ఫుల్గా ఉన్నప్పుడు అవతల వారు కూడా మీతో సంతోషంగా చతురులా ఆడుతూ మాట్లాడుతూ ఉంటే మీరు కూడా అలా ఉంటే బాగుంటుంది. కానీ మీ యొక్క చతురునే వాళ్ళు చూడలేకపోవడం, అలుసుగా చూసుకోవడం, మీ మీద కోపాన్ని చూపించే ప్రయత్నం చేయడం, మీకు విలువ తక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తే మాత్రం అటువంటి వారిని మాత్రం గట్టిగా ఎలా ఇవ్వాలో అలా ఇచ్చి పడేసేయండి. వారితో మాత్రం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. దూరం అంత మంచితనం మరొకటి లేదు ఈ రోజులో. ఒంటరిగా ఉన్న వాళ్ళే చాలా ఐశ్వర్యవంతులు కింద లెక్కనమాట. కాబట్టి మీది మీరు చూసుకోండి. అర్థమైంది కదా? మరి నేను చెప్పిన ఈ 3 ప్రదేశాలకు మాత్రం ఈ యొక్క సంవత్సరం ఎండింగ్ వరకు కూడా వెళ్లకుండా ఉంటేనే మంచిదన్నమాట. అర్థమైంది కదండి? మరి కుంభరాశి వారు తెలుసుకున్నారు కదా. కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. అంతకంటే ముందు మరి కొంతమంది కుంభరాశి వారికి మీ స్నేహితులలో కానీ బంధువులలో కానీ ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, జాగ్రత్త పడతారు. కాబట్టి మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.